హాయ్ అండి.
అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటివి టీవీ టీ ఫిల్టర్లు అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలాంటి టీ ఫిల్టర్లు మనం రెగ్యులర్గా వాడడం వల్ల టీ అనేది మనం వడగట్టినప్పుడు ఒక్కొక్కసారి సరిగ్గా దిగదనమాట. ఎందుకంటే హోల్స్ అన్నీ బ్లాక్ అయిపోయి ఉంటాయి. అలాగే మనము హోల్స్లో అలానే బ్లాక్ అవడం వల్ల టీ కూడా మనం వడగట్టినప్పుడు కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. అలా స్మెల్ రాకుండా ఉండాలి, హోల్స్ అన్నీ మళ్ళీ ఓపెన్ అవ్వాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసేయండి. తర్వాత దాంట్లో కొద్దిగా వంట సోడా, కొద్దిగా నిమ్మకాయ ఉప్ప, అంటే మనం పిండినదైనా పర్లేదు, ఒకవేళ ఫ్రెష్గా వేసుకోవచ్చు, ఏదైనా ఓకే అండి. ఇంకా వేసుకొని అవి బాగా కాగనివ్వాలన్నమాట. కాగుతూ ఉన్నప్పుడే టీ ఫిల్టర్ని కూడా అందులో వేసేసేయాలి. ఇలా టీ ఫిల్టర్ని వేసేసి ఆ నిమ్మకాయ ఉప్ప తర్వాత వంట సోడా వేసాం కదండి. ఇంకా అలానే కొద్దిసేపు ఉడకనిచ్చిన తర్వాత అవి ఆల్రెడీ చూడండి అప్పటికే హోల్స్ అంతా ఓపెన్ అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోనే మనము ఒక్కొక్కసారి టీ ఫిల్టర్ కూడా జిడ్డుగా అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే మనము టబ్బులు అంట్లలో వేసేస్తుంటాం కదా, అలాంటప్పుడు వేరేటివి ఏదైనా దీనికి అంటుకొని జిడ్డుగా అయిపోతుంది. మనం టీ వడగట్టినా కూడా కొద్దిగా జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అందుకోసమని ఆ జిడ్డు కూడా పోవాలంటే దాంట్లోనే కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి ఇంకా టీ ఫిల్టర్ని అయితే అలానే ఉడకనివ్వండి. ఇంకా చూడండి టీ ఫిల్ ఇలా ఉడికేటప్పుడే మనము బాగా దాన్ని అటు ఇటు కలుపుతూ, అంటే దాన్ని అటు ఇటు తిప్పుతూ ఉడకనియాలన్నమాట. ఇంకా బాగా ఇలా ఉడికిన తర్వాత దీంట్లో ఉండే జిడ్డు తర్వాత మురికి అంతా వాటర్ లేకి దిగిపోతుంది. తర్వాత మీకు ఇష్టమైతే ఇంకా మీ ఇంట్లో వాడే టీ ఫిల్టర్లు కూడా ఇలాంటివి ఉంటాయి కదండి ప్లాస్టిక్వి, అవి కూడా ఆ నీళ్ళు ఎలాగో వేస్ట్ కాకుండా దాంట్లో వేసేసేయండి. ఎందుకంటే వాటర్ అనేది చాలా వేడిగా ఉన్నాయి కాబట్టి అవి కూడా క్లీన్ అయిపోతాయి. తర్వాత ఇప్పుడు తీసేసి కొద్దిగా చల్లారిన తర్వాత ఒక పాత బ్రష్ అయితే తీసుకోండి. పాత బ్రష్కు ఇలా కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి ఇంకా ఇలా రుద్దేసినామనుకోండి, ఇది బాగా ఉడికింది కాబట్టి ఆ హోల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి అన్నమాట. మనం ఇలా బ్రష్తో రుద్దడం వల్ల ఇంకా ఎక్కడైనా హోల్స్ బ్లాక్ అయిపోయింటే ఇప్పుడైతే ఓపెన్ అవుతాయి అన్నమాట. అలాగే టీ ఫిల్టర్ కూడా జిడ్డు కానీ మురికి కానీ ఏమీ లేకుండా కొత్త దానిలా నీట్గా అయిపోతుంది, తలతల మెరుస్తుంది అనమాట. ఈ విధంగా మీ ఇంట్లో ఎప్పుడైనా టీ ఫిల్టర్లు సరిగ్గా టీ దిగనప్పుడు కానీ, లేదంటే చూడడానికి నల్లగా అయిపోయినప్పుడు కానీ, లేదంటే జిడ్డు జిడ్డుగా అయిపోయినప్పుడు కానీ ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి మురికి చూడండి చేతికి ఎంత వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని నీట్గా కడిగేసుకున్నాం అనుకోండి, చూడండి కొత్త దానిలా తలతల మెరిసిపోతుంది కదా, చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి మన ఇంట్లో ఫ్రూట్స్ అనేది ఉంటాయి కదండి. మనము యాపిల్, పొమగ్రనేట్, తర్వాత గ్రేప్స్ ఇలాంటివి తెచ్చిపెట్టుకుంటాం కదా. తెచ్చినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం, ఎందుకంటే బయట పెడితే పాడైపోతాయని. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు మనము తినాలి అంటే వెంటనే తీసేసినామనుకోండి అస్సలు తినడానికి కాదనమాట. ఎందుకంటే చల్లగా అయిపోయింటే దాన్ని మళ్ళీ ఒక half an hour one hour బయట పెట్టిన తర్వాతనే తినడానికి వీలవుతాయి. మనకి ఎప్పుడైనా అర్జెంటుగా కావాలన్నప్పుడు, లేదంటే మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా వాళ్ళకి ఇవ్వాలన్నా కూడా ఎక్కువ చల్లవి తినలేరు కాబట్టి ఈ విధంగా చేయండి. ఎక్కువ గంటలు గంటలు అవసరం లేకుండా ఒక టెన్ మినిట్స్లో మీకైతే కూలింగ్ మొత్తం తగ్గిపోతుంది. ఏం లేదండి, ఫస్ట్ అయితే వాటర్ అయితే తీసుకోండి, నార్మల్ వాటరే. దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు అయితే వేయండి. ఉప్పు వేసేసి ఇప్పుడు యాపిల్స్ కానీ దానిమ్మ కానీ పొమగ్రనేట్ కానీ ఏవైనా సరే, సారీ అండి పొమగ్రనేట్ వన్న దానిమ్మ అన్నీ ఒకటే కదా, ఇదేనండి గ్రేప్స్ కానీ ఏవైనా సరే ఇవన్నీ ఇలా వాటర్లో వేసేసి ఒక పది నిమిషాలు వదిలేసినాం అనుకోండి, తర్వాత మనం తీసుకొని తినడానికి ఈజీగా ఉంటుంది, కూలింగ్ అంతా పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి గిన్నెలు అయితే పాలు తోడు పెడుతూ ఉంటాం కదండి. నేనైతే ఎక్కువ బాక్స్ ఓపెన్ ఉండే గిన్నె కాకుండా దానికి మూత ఉండే గిన్నెలోనే పాలు అనేది తోడు పెడతాను అనమాట. పాలు ఇలా తోడు తోడు పెట్టేటప్పుడు ఒక్కొక్కసారి పాలు వేడిగా ఉంటాయి, ఎందుకంటే చల్లారాలంటే మళ్ళీ వెయిట్ చేయాలి. మనం ఎక్కడికైనా బయటికి కానీ ఎక్కడికైనా వెళ్ళాల్సి ఉందనుకోండి, అవి చల్లారేంతసేపు మనం వెయిట్ చేయలేము. అలా అని తోడు పెట్టకుండా పోతే పెరుగు అనేది ఉండదు. కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మీకు ఎప్పుడు కావాల్సినప్పుడు వెంటనే తోడు పెట్టేసుకోవచ్చు. ఎంత వేడిగా ఉన్న పాలైనా ఒక గిన్నెలో నీళ్లు తీసుకోండి, ఆ గిన్నెలో ఈ పాల గిన్నెను కూడా పెట్టేసేయండి ఆ వాటర్లో. ఇంకా మనము రెడీ అయ్యేలోపు ఈ పాలు అనేది పూర్తిగా చల్లబడిపోతాయి అన్నమాట, గోరువెచ్చగా. అంటే మనకి ఎంత కావాలనో అంత వేడిని చూసుకొని అప్పుడప్పుడు ఇంకా మనం తోడు పెట్టేసుకున్నాం అనుకోండి, అవి చల్లారేంత వరకు మనం వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు. మనకి మనం ఐదు నిమిషాల్లో కూడా పాలని చల్ల చేసుకొని తోడైతే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా తోడు పెట్టేసుకున్న తర్వాత మనం ఎప్పుడైనా సరే పెరుగు ఇంకా తొందరగా పెరుగు కావాలి, గట్టిగా ఉండాలి అని అనుకుంటే మనం పెరుగు గిన్నె పెట్టే దగ్గర ఓపెన్గా అలానే పెట్టకుండా ఇలా కింద ప్లేట్ పెట్టేసి కనుక మనం పెరుగు తోడు పెట్టిన గిన్నెను పెట్టేసినాం అనుకోండి, పెరుగు త్వరగా తోడుకుంటుంది, అలాగే గట్టిగా కూడా ఉంటుంది. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే ఆకులు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనము ఆకులు తెచ్చుకున్నప్పుడు మనము అలానే పెట్టేసినాం అనుకోండి, ఒక్క రోజు రెండు రోజులకే పాడైపోతాయి. అలాగే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసినా కూడా ఇలానే ఓపెన్గా పెట్టేసినాం అనుకోండి, ఒక్క రోజుకే పాడైపోతాయి. మనమైతే ఇలాంటి ఆకుల్ని మనము అలానే పడేయలేము, అలానే మనము వేస్ట్ చేసుకోకుండా అలానే వదిలేయలేము. కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా చాలా యూజ్ అవుతుంది, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అనమాట. పూజలకు తెచ్చుకున్నా కూడా ఒక్కొక్కసారి ఒక్క రోజుకే పాడైపోతూ ఉంటాయి. ఆ విధంగా కాకుండా ఇలా ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకొని న్యూస్ పేపర్లో ఈ ఆకులను పెట్టేసి ఈ విధంగా చుట్టేసేయండి. ఇలా చుట్టడం వల్ల మనకి ఆకుల్లో ఉండే తడి అంతా పేపర్ పీలుస్తుంది. అలాగే మనము ఇలా చుట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసినాం అనుకోండి, వన్ వీక్ ఉన్నా కూడా పాడవకుండా ఫ్రెష్.
అలానే ఉంటాయన్నమాట. చాలా చాలా యూజ్ అవుతుంది.
తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇలానే పెట్టేసుకొని కవర్లో కూడా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే మిక్సీ జార్లు అయితే లోపలైతే క్లీన్ చేసుకుంటూ ఉంటాము, కానీ బయటికి వచ్చేసరికి చాలా బద్ధకం అండి. మనమైతే క్లీన్ చేయము ప్రతిరోజు. ఇంకా మెయిడ్స్ ఉన్నారంటే వాళ్ళైతే లోపల కూడా సరిగ్గా కడగరు. అలాంటప్పుడు మనకి ఇంకా లోపలనే క్లీన్ చేయరు, ఇంకా ఇదంతా క్లీన్ చేయలేరు కదా అస్సలు బయట అయితే. ఇంకా దాన్ని మనము వాళ్ళు క్లీన్ చేయాలని మనం అలానే వదిలేయకుండా వీక్లీ వన్స్ కానీ లేదంటే టెన్ డేస్కు లేదంటే ఫిఫ్టీన్ డేస్కి ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, ఎంత మురికి పట్టిన మిక్సీ జార్ అయినా కూడా ఫస్ట్ అయితే కొద్దిగా వంట సోడాని అయితే వేయండి. వన్ టేబుల్ స్పూన్ కానీ టూ టేబుల్ స్పూన్స్ కానీ వంట సోడాని వేసిన తర్వాత దాంట్లో ఈ విధంగా లెమన్ అయితే పిండేసేయండి. ఒక లెమన్ ఉప్పని పిండేసేయండి. పిండేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేసేయండి, దాన్ని ఏం చేయొద్దు. టెన్ మినిట్స్ తర్వాత దాంట్లో కొద్దిగా ఉప్పునైతే వేయండి. ఉప్పును వేసేసి ఈ విధంగా
బ్రష్ ఉంటే ఒక తక్కువ రేటు బ్రష్ తీసుకున్నాం అనుకో
మనం ఇలాంటివన్నీ క్లీన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఆ బ్రష్ తోటి ఈ విధంగా మనము నీట్గా రుద్దుకుంటూ ఆ సైడ్లకు కానీ లేదంటే దానికి ఇలా ఉండే దాని దగ్గర కానీ మనం రుద్దుకున్నాం అనుకోండి, నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత మురికి పట్టిపోయిందో. ఇంత మురికి పట్టిన మిక్సీ జార్నైనా కూడా నీట్గా చేసుకోవచ్చు,
ఉండడం వల్ల మిక్సీ జార్లు అనేది త్వరగా
రిపేర్ వస్తాయన్నమాట మనం అలానే పెట్టేసుకున్నామంటే. అందుకోసం అనేసి మనం రెగ్యులర్గా ప్రతిరోజు అంటే క్లీన్ చేయలేము, కానీ వీక్లీ వన్స్ అలా కనుక కొద్దిసేపు కష్టపడి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మిక్సీ జార్లు అనేది ఎన్ని రోజులున్నా తలతల మెరిసిపోతాయి. అలాగే రిపేర్లు రాకుండా ఉంటాయి, అలాగే చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. అలాగే మనం ఇలానే వదిలేయడం వల్ల దీంట్లో బ్యాక్టీరియా, ఫంగస్ అవన్నీ చేరిపోతుంది అనమాట. అలా చేరడం వల్ల మనకి మనం దీంట్లో ఏదైనా మిక్సీ పట్టుకున్నప్పుడు కానీ మనకి చేతులు తగిలినప్పుడు కానీ ఇన్ఫెక్షన్లు కూడా వస్తూ ఉంటాయి. అంటే హెల్త్ అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకోసమని మనం ఎప్పుడైనా సరే మనం వంటలు చే వంటలకు వాడే వాటిని నీట్గా పెట్టుకోవాలన్నమాట. చూడండి ఎంత మురికి వచ్చేసిందో ఇలా బ్రష్తో రుద్దడం వల్ల. ఒకసారి వాటర్తో కూడా కడిగి చూపిస్తా చూడండి. మనం ఇలా వంట సోడా, ఉప్పు, లెమన్ వేసి క్లీన్ చేయడం వల్ల నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ఇంకా ఎంత నీట్గా అంటే మీకు చూపిస్తాను చూడండి, అంత నీట్గా వచ్చేస్తుంది. కొత్త మిక్సీ జార్ మాదిరి అయిపోతుంది అనమాట. ఈ విధంగా నీళ్లు పోసేసి ఒక రెండు సార్లు కడిగేసేయండి. చూడండి ఈ విధంగా చేత్తో అనుకుంటూ కడిగేసేయండి, ఇంకా నీట్గా వచ్చేసింది. అలాగే మనం లోపలైతే క్లీన్ చేసాం చూడండి ఎంత నీట్గా ఉందో. అలాగే సైడ్లకు కూడా బాగా మురికి పట్టేసి ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఇలా అదే బ్రష్ తోటి ఈ విధంగా రుద్దేసినామనుకోండి, ఇంకా మిక్సీ జార్ అనేది ఎప్పుడు నీట్గా ఉంటుంది. మనకి ఎంత నీట్గా లోపల ఉన్నా బ్యాక్ సైడ్ గాన జిడ్డు జిడ్డుగా మురికిగా ఉండింది అనుకోండి, చూడడానికి అస్సలు బాగుండదు. కాబట్టి అప్పుడప్పుడు మనం ఫ్రీగా ఉండే టైంలో ఖాళీగా కూర్చోవడం కూడా ఈ విధంగా మనం ఇంట్లో ఉన్న వాటిని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి హెల్త్ సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే ఇంట్లో వస్తువులు కూడా నీట్గా ఉంటాయి, రిపేర్లు అనేది రావన్నమాట. చూడండి ఇప్పుడైతే కడిగి చూపిస్తున్నా ఎంత నీట్గా ఉందో. చెయ్యి పెట్టి రుద్దినా కూడా దాంట్లో నుంచి జిడ్డు కానీ మురికి కానీ అస్సలు రావడం లేదనమాట. చాలా చాలా బాగా నీట్గా అయితే క్లీన్ అయిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడైతే చూడండి సైడ్కి అంతా క్లీన్ చేసేసుకున్నాం. ఇదైతే పక్కన పెట్టేస్తున్నాను. మనం మిక్సీ జార్ని అయితే క్లీన్ చేసుకున్నాం, కానీ మిక్సీ మూత ఉంటుంది కదండి, మనం మిక్సీ పట్టినప్పుడు ఈ బ్లే ఈ రబ్బర్ లేకంతా మనం చట్నీలు కానీ ఏదైనా మసాలాలు కానీ పట్టినప్పుడు దీనిలోకి పోయి ఇరుక్కొని పోతుంది అనమాట. చూడండి ఆల్రెడీ ఇది మా మెయిడ్ ఉదయం కడిగింది, అయినా కూడా ఎంత మురికి ఉంది, ఎంత మనము వంట చేసినటువన్నీ దీంట్లోనే ఉండిపోయినాయి అనమాట. నేనైతే ఉదయం చట్నీ చేశాను, చట్నీ అంతా దాంట్లోనే ఉండిపోయింది, అదైతే అస్సలు కడగలేదనమాట. ఇంకా మనం అలానే వదిలేసినామనుకోండి మనకి అనేది ఆ దానివల్ల మనకి రోగాలు అనేది వస్తాయి. అందుకోసం అనేసి మనము ఇలా మిక్సీ జార్ని ఎప్పుడైనా సరే రబ్బర్ తీసేసి కడుక్కోవాలన్నమాట. మనం ఇలా రబ్బర్ తీసేసి చూడండి ఈ విధంగా నీట్గా మనం బ్రష్ పాతది ఒకటి పెట్టేసుకొని దాంతో రుద్దేసినామనుకోండి నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత మురికి వచ్చేసినాయో నీళ్ళు ఆ బ్లేడ్ ఆ రబ్బర్కి తర్వాత ఆ మూతకి మొత్తం చట్నీ అంతా అతుక్కొని పోయింది, అలానే కడిగి పెట్టేసింది అనమాట. అందుకోసం అనేసి మనము ఖచ్చితంగా ఈ విధంగా నీట్గా అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలన్నమాట. మనం పచ్చళ్ళు పట్టినప్పుడు అయితే ఇలా రబ్బర్లు ఖచ్చితంగా తీసేసి మనం నీట్గా క్లీన్ చేసుకొని కొద్దిసేపు ఎండలో పెట్టేసుకొని మనం ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, మిక్సీ జార్లు కూడా ఫ్రెష్గా ఉంటాయి. మనం ఏదైనా మిక్సీ పట్టినప్పుడు వచ్చే స్మెల్ ఎండకు పెట్టడం వల్ల నీట్గా పోతుంది అనమాట. అందుకోసమని ప్రతిరోజు మిక్సీ జార్లను అయితే కొద్దిసేపు అయినా ఎండకు పెట్టేసుకొని వాడిన తర్వాత. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. బాయ్.